Allahabad high court న్యాయమూర్తి జస్టిస్ శేఖర్ కుమార్ యాదవ్ ఆ నగరంలో విశ్వ హిందూ పరిషత్ ఉమ్మడి సివిల్ కోడ్ మీద నిర్వహించినటువంటి సమా సభలో చేసిన వ్యాఖ్యలు చాలా దారుణంగా ఉన్నాయి. అవి రాజ్యాంగ విరుద్ధంగాను న్యాయ వ్యవస్థ యొక్క నిష్పాక్షిక స్వభావానికి పూర్తి విరుద్ధంగా కూడా ఉన్నాయి. ఆయన పూర్తిగా మెజారిటీ అంటే అత్యధికులు ఎవరుంటారో వాళ్ళ మాట చెల్లాలి అని, ఈ మెజారిటేరియనిజం అంటారు కదా, అంటే హిందువులు మెజారిటీగా ఉన్నారు కాబట్టి వాళ్ళ మాటే చెల్లాలి అనేటటువంటి భావన విశ్వ హిందూ పరిషత్తు, ఆర్ఎస్ఎస్ లేకపోతే బజరంగదళ్ ఇవన్నీ ఏమైతే చెప్తుంటాయో హిందుత్వ అనే పేరుతో. హిందుత్వ వేరు, హిందూ మతం వేరు అనేది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. హిందుత్వ తీవ్రవాద సంస్థలు చెప్పేటటువంటి మాటలు ఒక న్యాయమూర్తి, అది కూడా ఇప్పుడు పదవిలో ఉన్న న్యాయమూర్తి, పదవి విరమణ కూడా చేయలేదు ఆయన, ఆయన నోట రావడం చాలా దిగ్భ్రాంతి కలిగిస్తుంది. అంటే హిందుస్థాన్ అన్నారు ఆయన, ఇండియా అనకుండా హిందుస్థాన్లో ఇలాంటివన్నీ కూడా ఉండకూడదు అన్న పద్ధతిలో ఆయన మాట్లాడారు. తర్వాత ఉమ్మడి సివిల్ కోడ్ అనేది రావాల్సిందే అని, అది కోర్టు ముందు విచారణలో ఉన్నప్పుడు కోర్టు కదా చెప్పాలి. ఆ విషయం చెప్పడం అంటే న్యాయమూర్తిగా ఉండి ప్రభావితం చేయడానికి ప్రయత్నించటం, అంతర్గతంగానే లోపల నుంచే కోర్టుల యొక్క స్వయం ప్రతిపత్తిని, స్వతంత్ర నిర్ణయ అధికారాన్ని ప్రశ్నించటం తప్ప ఇది ఇంకోటి కాదు. అలాగే అధిక సంతానం, బహుభార్యత్వం కూడా ఏమాత్రం అనుమతించరని, ఇవన్నీ కూడా ముస్లింలకు వ్యతిరేకంగా ఉద్దేశించినవి. అంటే ముస్లిం మతం మీద మత ఛాందసులు ఏ వాదనలు చేస్తుంటారో అవన్నీ కూడా ఒక న్యాయమూర్తి నోట బహిరంగ సభ సమావేశంలో రావటం చాలా చాలా అభ్యంతరకరం. దీన్ని ఇప్పటికే అందరూ కూడా ఖండించారు. ఐలు ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ ఆయన మీద వెంటనే చర్య తీసుకోవాలి, దీన్ని నుంచి విడగొట్టుకోవాలి, చర్య తీసుకోవాలని కూడా వాళ్ళు ప్రధాన న్యాయమూర్తికి లేఖ రాశారు. దానికి తగినట్టే సుప్రీంకోర్టు కూడా ఈరోజు ఈ అంశం మీద ఆయన దగ్గర నుంచి ఒక నివేదిక తెప్పించండి, ఏం జరిగిందో మాకు పంపించండి అని ఒక లేఖ వర్తమానం పంపినట్టుగా కూడా ఇప్పుడిప్పుడే మనకు సమాచారం వస్తుంది. అలాగే చాలామంది రాజకీయ నాయకులు, మాజీ ఎంపీ బృందా కరత్ ఈ విషయం మీద రాశారు. చాలా వివరంగా కూడా ఆయన అనేక విషయాలు అక్కడ దారుణంగా మాట్లాడారు. మతతత్వ కోణం ఒక విధంగా ఇది హేట్ స్పీచ్, విద్వేష ప్రసంగం అని ఈ విమర్శలు చేసిన వాళ్ళందరూ కూడా చాలా స్పష్టంగా చెప్పారు. నిజంగా అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు ఆయన. అవన్నీ నేను ఇప్పుడు మళ్ళీ చెప్పాలనుకోవట్లేదు, కానీ అవి మీడియాలో చాలా విస్తృతంగా వచ్చాయి. పైగా అది కూడా విశ్వ హిందూ పరిషత్ నిర్వహించినటువంటి సభలో మాట్లాడటం, వెళ్ళదలుచుకుంటే ఆయన వెళ్ళొచ్చా లేదా అది ఆయన ఇష్టం. ఇంకొక పెద్ద సమస్య ఏమంటే ఇదేదో కేవలం ఇప్పుడు ఇది జస్టిస్ శేఖర్ కుమార్ యాదవ్ సమస్య కాదు. కర్ణాటక హైకోర్టు దగ్గర ఇటువంటివి వచ్చాయి, అలహాబాద్ హైకోర్టులో వచ్చాయి, అహ్మదాబాద్ హైకోర్టులో వచ్చాయి. ఈ మధ్య అయితే కనుక కలకత్తా హైకోర్టు జడ్జి ఒక ఆయన పదవీ విరమణ చేసే ముందు తనకు ఆర్ఎస్ఎస్ ఇతర హిందుత్వ సంస్థలకు ఉన్న సంబంధం, దానివల్ల తను ఎంత లాభపడ్డాను, ఆ విషయాలన్నీ కూడా చెప్పి చాలా కృతజ్ఞతలు చెప్పి మరీ పదవీ విరమణ చేశారు. ఆయన పదవీ విరమణ చేశాక మాట్లాడచ్చు. పదవీ విరమణ చేస్తున్న సందర్భంలో అధికార పీఠం నుంచి మాట్లాడటం కూడా న్యాయ వ్యవస్థ సూత్రాలకు అది విరుద్ధమైనటువంటి విషయం. అభిజిత్ గంగోపాధ్యాయ అని ఇంకొక ఆయన కలకత్తా హైకోర్టు న్యాయమూర్తి, ఆయన వీఆర్ఎస్ స్వచ్ఛంద పదవీ విరమణ చేస్తూ చేసే ముందే నేనేదో రాజకీయ పార్టీలో చేరుతానంటూ బీజేపీలో చేరొచ్చు అన్న సూచన వదిలేరు. ఒక మరుసటి రోజు ఆయన బీజేపీ తరఫున చేరారు. ఆ పార్టీ తరఫున పోటీ చేసి అభ్యర్థిగా కూడా ఎన్నికయ్యారు పార్లమెంటుకు. అంటే ఏ స్థాయిలో ఇది చొరబడుతుందో మనం ఆలోచించాలి. మధ్యప్రదేశ్ హైకోర్టు ఈ మధ్య ఒక తీర్పు చెప్తూ, ఆ తీర్పులో ఆ తీర్పు ఏంటి, సైనిక ఉద్యోగులు ఆర్ఎస్ఎస్లో పని చేయకూడదని అది వరకు ఎప్పుడో ఉత్తర్వులు ఉన్నాయట, అవి చెల్లవు, వాళ్ళు పని చేయొచ్చు అని ఈ కోర్టు చెప్తుంది. సరే, దీని మీద మళ్ళీ ఎట్లాగో సుప్రీంకోర్టుకో ఇంకో చోటుకో పోతారు, వాళ్ళు చెప్పే తీర్పు ఏదో చెప్తారు. కానీ ఆ తీర్పిస్తూ మధ్యప్రదేశ్ హైకోర్టు ధర్మాసనం ఏమంటుంది, ఆర్ఎస్ఎస్ చాలా గొప్ప దేశభక్తి సంస్థ, అట్లాంటి దాంట్లో పని చేస్తే ఏంటి పొరపాటు, అది ఇది, అసలు ఇన్ని రోజులు దాంట్లో చేరకూడదు అని ఆంక్షలు పెట్టడమే పొరపాటు అని ఇప్పటివరకు జరిగిందని వాళ్ళు విమర్శిస్తారు. అంటే ఇవన్నీ చాలా స్పష్టంగా ఇంకా మనకు బాగా తెలుసు. మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ చంద్రచూడ్ ఆయన స్వయంగా కాషాయ వస్త్రాలు ధరించి ప్రధాని మోదీని తన ఇంట్లో కార్యక్రమానికి పూజకు ఆహ్వానించారు. అంతేకాకుండా అక్కడ ఒక ఆలయం మీద ఉన్న ధ్వజం, ఈ ధ్వజమే భారత రాజ్యాంగ న్యాయధ్వజం అని ఆయన చెప్పారు. ఆలయ ధ్వజం వేరు, రాజ్యాంగ ధ్వజం వేరు అన్న కనీసమైన తేడా కూడా ఆయన పాటించలేదు. అలాగే నేను అయోధ్య తీర్పిచ్చే ముందు దేవుణ్ణి తలుచుకున్నాను, ఎప్పుడైనా అంతే అని కూడా చెప్పి ఒక వివాదం తనకు తను కొని తెచ్చుకున్నారు. అంటే ఇవన్నీ యాదృచ్ఛికంగా జరగడం లేదు. అలాగే ఆర్ఎస్ఎస్ వాళ్ళ ఆధ్వర్యంలో అధివక్త పరిషత్ అని ఒక న్యాయవాదుల సంఘం ఉంది. ఇప్పుడు ఒక ముప్పై ఐదు మంది న్యాయమూర్తులను తీసుకుంటే ఇందులో తొమ్మిది మంది ఈ అధివక్త పరిషత్కు చెందిన వాళ్ళు. మద్రాసు హైకోర్టుకు కూడా ఒక న్యాయమూర్తిని నియమించాల్సి వచ్చినప్పుడు ఆర్ఎస్ఎస్తో ఉన్న సంబంధాలు బీజేపీతో అది వస్తే ఏ ఉండొచ్చు, దానికి తప్పేం లేదని అప్పుడు కొలీజియం కూడా చెప్పింది. ఈ విధంగా చాలా స్పష్టంగా బాహాటంగా ఆర్ఎస్ఎస్ బీజేపీలకు అనుబంధంగా ఉండేవాళ్ళు, మాట్లాడేవాళ్ళు న్యాయ వ్యవస్థలో కీలక స్థానాల్లోకి రావటం, వాళ్ళు పదవీ విరమణ చేసిన తర్వాత పదవులు తీసుకోవటం, పార్టీలో చేరటం, ఇట్లాంటివన్నీ కూడా జరిగిపోతున్నాయి. వీటిని రాజ్యాంగ రీత్యాను అలాగే న్యాయ సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం కాబట్టి వీటిని అరికట్టాల్సిన అవసరం ఉంది. ఏ మతమైనా కావచ్చు, నేను ఒక ఆర్ఎస్ఎస్ గురించే కాదు, ఇంకో జమాతే ఇస్లామీ కావచ్చు, ఇంకొక ఏదైనా క్రైస్తవ పరిషత్ కావచ్చు, ఏ మతమైనా సరే, మతం వేరు, రాజ్యాంగం, న్యాయం, చట్టం వేరు. ఇక్కడ స్వయంగా ఒక న్యాయమూర్తి, పదవిలో ఉన్న న్యాయమూర్తి జస్టిస్ శేఖర్ కుమార్ యాదవ్ వచ్చి ఇలా మాట్లాడారు కాబట్టి ఆయన మీద ఇప్పటికే ఆయన చర్య మీద, ఆయన మాట్లాడిన దాని మీద తీవ్ర అభ్యంతరాలు వచ్చాయి. ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా దీని మీద నివేదిక కోరింది కాబట్టి తప్పక తగు చర్యలు తీసుకుంటారని మనం కోరుకోవాలి. ఇంకెవరైనా ఇలా చేయకూడదు అని కూడా అత్యున్నత న్యాయస్థానం ఖచ్చితమైన ఆదేశాలు జారీ చేయాలి.